KV9 కు స్వాగతం. కామారెడ్డి జిల్లా బీర్కూర్, నసురుల్లాబాద్ మండలాల్లో కల్తీ కల్లు తాగి పలువురు తీవ్ర అస్వస్థతకు గురై వింత వింతగా ప్రవర్తిస్తున్న సంఘటన బాన్సువాడలో కలకలం సృష్టించింది. అంకోల్, దామరంచలోని కల్లు దుకాణాలలో కల్లు సేవించిన 22 మంది అస్వస్థతకు గురి కాగా బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు తరలించారు. చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఐదుగురిని నిజామాబాద్ ఆస్పత్రికి తరలించడం జరిగిందని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఇట్టి విషయమై సంబంధిత ఎక్సైజ్ అధికారులు పూర్తిస్థాయిలో విచారణ చేయాలని స్థానికులు కోరుతున్నారు. విషయానికి తెలుసుకున్న సబ్ కలెక్టర్ కిరణ్మయి హుటాహుటిన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇంకా చాలా మంది బాధితులు తమ తమ గ్రామాలలో గల ఆర్ఎంపీ డాక్టర్ల వద్దకు చికిత్స చేయించుకుని వెళ్లినట్లు తెలిసింది. మరి కొందరు నేరుగా నిజామాబాద్కు వెళ్లినట్లు తెలిసింది. నసురుల్లాబాద్ మండలాల్లో కల్తీ కల్లు తాగి పలువురు తీవ్ర అస్వస్థతకు గురై వింత వింతగా ప్రవర్తిస్తున్న సంఘటన బాన్సువాడలో కలకలం సృష్టించింది. అంకోల్, దామరంచలోని కల్లు దుకాణాలలో కల్లు సేవించిన 22 మంది అస్వస్థతకు గురి కాగా బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు తరలించారు. చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఐదుగురిని నిజామాబాద్ ఆస్పత్రికి తరలించడం జరిగిందని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి.
నలుగురు ఐదుగురు వస్తున్నారు.
మాట్లాడుతుందా ఈమె మామూలుగా? మాటలు రావా?
తాగిందా? ఆ? చూడమ్మా.
నా పేరు డాక్టర్ శ్రీను నాయక్ అండి. ఇక్కడ బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు 2 ఓ క్లాక్ నుంచి మన చుట్టుపక్కల విలేజెస్ దుడికి, దామరంచ, ఆంకోల్ నుంచి ఒక 10 నుంచి 15 పేషెంట్లు రావడం జరిగింది. ఆ పేషెంట్లు same symptoms, slurring of speech అంటే మాటలు సరిగా రాకపోవడము, నాలుక దొడ్డుగా అవ్వడము, మాటలు సరిగా మాట్లాడకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్, అంటే మెడ సరిగా స్టిఫ్గా ఉండడము, దాంతోపాటు డ్రౌజీగా ఉండడము. ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఎవ్రీ పేషెంట్ ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో అయితే ఉన్నారు. సో పేషెంట్ హిస్టరీ తీసుకునడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈరోజు మార్నింగ్ సార్, నిన్న ఈవినింగ్ టైంలో మేము మా విలేజెస్లో కళ్ళు తీసుకున్నాం సార్, కళ్ళు తాగామని చెప్తున్నారు. ఆ తప్ప ఇంకా వేరేది ఏం తినలేదు సార్, మేము అవుట్ సైడ్ కూడా వెళ్ళలేదు సార్ అని చెప్తున్నారు. కానీ ఎవ్రీ పేషెంట్ సేమ్ సిమ్టమ్స్ తోటి ఉన్నారు. మాటలు సరిగా రాకపోవడము, స్టిఫ్నెస్ ఆఫ్ నెక్, ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఉన్నారు. ప్రజెంట్ అయితే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా బ్లడ్ టెస్ట్, రక్త పరీక్షలు చేపించి ఫర్దర్గా నెక్స్ట్ ఎవాల్యుయేషన్ చేసి చెప్పడం జరుగుతుంది. పేషెంట్ అటెండర్స్కి వివరించడం జరుగుతుంది సార్.
ఎంతమంది? ఎంతమంది?
బాన్సువాడ ఎక్సైజ్ సిఐ నేను, యాదగిరి రెడ్డి నా పేరు. అయితే మేము మా పనిలో ఉండగా 2 బైనడ్ వాళ్ళు ఉండే, అవి నిజామాబాద్కు పంపించే క్రమంలో మేము అక్కడ ఉన్నాము. మాకు ఫోన్ వచ్చింది ఎంఆర్ఓ సార్ నుంచి. ఫోన్ వచ్చి ఇట్లా నేను అంకుల్ గ్రామంలో ఏదో కళ్ళు తాగేదో అస్వస్థతకు గురైనరని తెలిసింది, మీకు తెలుసా అని అన్నారు సారు. అంటే మాకు తెలియదు సార్, ఇప్పుడే మేము మా ప్రాసెస్లో పని ప్రాసెస్లో ఉన్నాము, నేను పోతున్నా సార్ అడిగి ఎమ్మడే పోయి మేము చెప్తా అని వచ్చినాం అన్నమాట. ఇక్కడ వచ్చే వరకల్లా 8 మంది ఏదో అస్వస్థతకు గురై కళ్ళు తాగి కౌంటర్ నెంబర్ 5లో, కళ్ళు దుకాణం కౌంటర్ నెంబర్ 5లో కళ్ళు తాగి అస్వస్థతకు గురైండ్రు, హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు అని తెలిసింది అన్నమాట. ఎమ్మడే వచ్చేసేసేసి ఆర్ఐ గారి సమక్షంలో, ఎంఆర్ఓ గారి సమక్షంలో మేము కళ్ళును టెస్ట్ చేయడానికి వచ్చినాము. కళ్ళును టెస్ట్ చేసినాము. అందులో సిహెచ్ అనే మత్తు పదార్థం లేదు. కాకపోతే ఏంటంటే వేరే మత్తు పదార్థాలు దానికి మా టెస్ట్కు రావు కాబట్టి నిజామాబాద్ రసాయనశాలకు పంపుదామని టెస్ట్ చేసి పంచనామా కండక్ట్ చేసి కళ్ళును నిజామాబాద్ ల్యాబ్కు పంపుతున్నాము. అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చినాక తదుపరి చర్యలు తీసుకుంటాం కళ్ళు దుకాణం పైన. పై ఆఫీసర్లు కూడా, అధికారులు కూడా వస్తారు. వాళ్ళ ఏమంటుందని
ఎంక్వైరీ.
వాళ్ళ ఆర్డర్ మేరకు అన్నమాట, వాళ్ళ ఆదేశాల మేరకు మేము షాంపులు సేకరిస్తున్నాము, నిజామాబాద్ ల్యాబ్కు పంపిస్తాము, తదుపరి చర్యలు తీసుకుంటాం కళ్ళు దుకాణం పైన.
ఇప్పుడు దామరంచ అండ్ సంగెంలో కూడా జరిగిందంట కదా, పేషెంట్స్ ఉన్నారు సార్ వచ్చి.
లేదు లేదు లేదు, ఎక్కడ జరగలేదు, ఇప్పుడు లేదు. వాళ్ళు అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి సంగమల్లు ఇక్కడ వచ్చి తాగిరండి, అంకుల్ తండ లేదు.
లేదు సార్, దామరంచలో కూడా దుర్కిలో తాగిన వాళ్ళకు కూడా ఇష్యూ ఉంది కదా. ఇప్పుడు అక్కడ ఉన్నారు 12 మంది పేషెంట్స్.
అవునా, లేదు లేదు.